ముద్దు, మూడో బిడ్డ మూడో బిడ్డ వద్దు అని అంటున్నారు కదా, అది మనకి హిందువులకే వర్తిస్తుందా? ఒకవేళ హిందువులు మూడో బిడ్డని కంటే ఎమ్మెల్యే సీటు కూడా ఇవ్వరు అన్న అన్ను హద్దులు పెట్టారు కదా, మరి ముస్లిమ్స్కి ఎందుకు మీరు హద్దులు పెట్టట్లేదు?
ఎందుకు లేరు మాస్టర్?
ఉందా?
ఎందుకు లేరు మాస్టర్? లేదు మాస్టర్, లేదు.
అది మీరు చెప్పమ్మా. లేదు. వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళ యూనిటీ కరెక్ట్గా ఉంటుంది. రేపు మనకు రాబోయే బిడ్డలకి సెక్యూరిటీ, సేఫ్టీ ఎక్కడుంది? ఇక్కడ ఉందా? లేదు. ఎందుకంటే ముస్లిమ్స్ మెజార్టీ ఎక్కువ అన్నప్పుడు ఎక్కడ ఉండాలి అది మెజార్టీ?
పాకిస్తాన్లో
పాకిస్తాన్లో ఉండాలి. భారతదేశంలో కూడా పాకిస్తాన్ లాగా మెజార్టీ ముస్లిమ్స్ పెరిగేటప్పుడు ఆటోమేటిక్గా హిందువుల్లో ఒక బాధ కలుగుతుంది. అప్పుడు ఏమయ్యా ఇది మా భారతదేశం అంటే బేటా బేటా మాది భారత క్యా భారతదేశం, టెర్రరిస్టులు దిగుతారు, నరుకుతారు మనల్ని, ఊచ కోత కోస్తారు. అప్పుడు మన భారతదేశంలో హిందూ తత్వం మంట గలిచిపోతుంది. రాబోయే రోజుల్లో సంక్రాంతి పండగ ఉండదు, దీపావళి ఉండదు, కార్తీక మాసం ఉండదు, వినాయక చవితి ఉండదు, ఉగాది ఉండదు. పాకిస్తాన్లో చేస్తారు వీళ్ళు వెళ్ళి సంక్రాంతి పండుగ ఒకసారి టపాసులు కావాలి మనం, అదే ఇక్కడ రంజాన్ చేయొచ్చు,
లేదు మాస్టర్. అవును మాస్టర్.
బక్రీద్ చేయొచ్చు. పాకిస్తాన్లో చే ఉందా చెప్పు? నేను ఒక ఒక ఒకటి రాసుకున్నా ఎఫ్ టూ ఎఫ్బిలో, మన భారతదేశం అంతెందు ఇది ప్రాణం లేని న్యాయ దేవత విగ్రహానికే కాదయ్యా కళ్ళకు గంతలు కట్టవలసినది. ప్రాణంతో మనిషి రూపంలో తల్లి చెల్లి అక్క అని తేడాలు లేకుండా నీచంగా ప్రవర్తిస్తున్న ఈ నర రూప రాక్షసుల్ని కోర్టు బోన్లో నించోపెట్టి భగవద్గీత మీద ప్రమాణం చేసి చెబుతున్నా, నేనంతా నిజమే చెబుతాను. అబద్ధ దేవత ఇట్టుంటుంది పాపం, ఇట్లా పట్టుకొని గొడ్డ ఒకటి కట్టుంటారు, ఆమెకి ఏం తెలుసు? ప్రాణం ఉన్న జడ్జికి అన్నీ చూస్తూ ఉంటాడు. సాక్ష్యం ఇక్కడ లేదు, ఇదేం తప్పు చేయలేదని నాకు అనిపించింది, పో, నీకు ఉరేం లేదు పో. మన భారతీయుడు తన పాకిస్తాన్లో మన భారతీయుడు తన ఇంటిపైన మన భారతదేశపు జెండాను ఎగరేసుకుంటే, పాకిస్తాన్లో మన భారతీయుడు మన దేశపు జెండాని తన ఇంటిపైన ఎగరేస్తే అక్కడ చట్టము, న్యాయము, ప్రభుత్వము, ఆఖరికి ప్రజలు కూడా ఏమన్నారో తెలుసా అయ్యా? అతనికి ఉరి వెయ్యాలి అన్నారు. అక్కడ చట్టం అది, ఇక్కడ ఉన్నవాడికి చుట్టమై కూసుందయ్యా. ఆ తల్లి అరే చూస్తే భారతదేశ జెండాని పట్టుకొని థూ థూ అనూసి చెప్పుతో కొట్టి కింద పెట్టి పెట్రోల్ పోసి కాల్చిందమ్మా. నా కళ్ళతో చూశాను. ఎక్కువ రోజులు లేవు, తస్మై జాగ్రత్త, రాబోయే రోజులు వస్తున్నాయి. మన ముస్లిం సోదరులతో కూడా నేను ఇదే చెప్తున్నాను. మనం ఇక్కడ ఉప్పు తిన్నాం, మన భరతమాత గుండెలు తొక్కుతున్నాం, మన భరతమాత పొట్ట మీద బ్రతుకుతున్నాం, ఆమె పెట్టిన యొక్క భిక్ష తింటున్నాం. పన్నెండు నదులు, జీవనదులు, గంగా, యమున, కావేరి, కృష్ణ, గోదావరి, ఈ నీరంతా మనం తాగుతున్నాం. కానీ మన తల్లి రొమ్మునే పొడుస్తున్నాం, గుద్దుతున్నాం. వద్దు. రాబోయే రోజుల్లో హిందువులు కనుమరుగు అవుతారు. ఇది మన భారతదేశం కనుక చెప్తున్నాను, నేను హిందువుగా చెప్తున్నాను, ముస్లిం సోదరులకు కూడా నేను అదే చెప్తున్నాను. ఇంతవరకు మనకు తెలియదు.